Praise the lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలోని మొదటి భాగము. నా అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానము నొందుదురుగాక, లజ్జపడుదురుగాక. ఇతరుల అపాయమును చూసి సంతోషించువారు అవమానం మాత్రమే కాక సిగ్గుపడి తలదించుకొని వెనకకు తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి వారికి సంభవించిద్ది. అపాయకరమైనటువంటి పరిస్థితులు ఎలాంటి వారి జీవితంలోనైనాను సంభవిస్తాయి. నా జీవితంలో అలాంటి పరిస్థితులు సంభవించవు అని ఎవరూ చెప్పలేరు, చెప్పజాలరు. ఎందుకంటే మనిషి జీవితం ఒక నేతగాడు అన్ని రంగులతో కలిపి నేచే కట్టు వస్త్రం లాంటిది, కలనేత లాంటిది. ఇలాంటి జీవితంలో ఒక వ్యక్తికి సంభవించిన అపాయకరమైన పరిస్థితి చూస్తే మానవత్వం ఉన్న ఎవరైనా అయ్యో పాపం అని జాలిపడి లేవనెత్తుతారు. ఈ విధముగా కాకుండా సంతోషిస్తే సంతోషించే వారి గూర్చిన జీవితం అవమానముతో నిండిన సిగ్గుపడే జీవితాన్నే కలిగి ఉంటారు. అపాయకరమైన పరిస్థితులు సంభవించినప్పుడు జాలిగల దేవుడు తన చేయి చాపినప్పటికీ ఈలోపే అపహాస్యకులు సంతోషించటము మొదలు పెడతారు. లోతు సొదొమ గోమొర్రలో నివసించు కాలమున కొంతమంది రాజులు సొదొమ గొమొర్రా రాజులను, ఆ పట్టణ ప్రజలను, వారి ఆస్తి యావత్తు, వారి భోజన పదార్థములన్నీ పట్టుకొని పోగా, ఈ సమాచారం అబ్రహాము తెలుసుకొనినప్పుడు దేవుని దాసుడు నా నుండి వెళ్ళిపోయాడు, జరగాల్సిందే జరిగింది అని సంతోషించలేదు. గాని వెంటనే ఆ శత్రువులపై యుద్ధము చేసి తన సహోదరుడైన లోతును, తన ఆస్తిని మాత్రమే కాక సొదొమ గొమొర్రా పట్టణపు ప్రజల ఆస్తి ప్రజలను కూడా తిరిగి తెచ్చాడు. ఈ విధముగా పొరుగువారి అపాయములో చిక్కుకుపోయినప్పుడు దేవునిని ప్రేమించేవారు ఏమి చేయాలి అనే ఆలోచనకు అబ్రహాము చక్కటి ప్రవర్తనే సాదృశ్యంగా మనకి కనబడుతుంది. అపాయకరమైన పరిస్థితులకు గురిచేసే అపవాది అనబడిన సాతాను ఎవరైతే వాడి అడుగుజాడలలో నడిచే వారై ఉంటారో వారు అపాయకరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు అట్టి అపాయకరమైన పరిస్థితులను కల్పించిన గురి చేసే వాడు వాడే కాబట్టి వాడు వారిని చూసి సంతోషించును. సాతాను సంబంధులు కూడా అంతే. అపాయకరమైన పరిస్థితులలో ఉన్నవారిని చూసి నవ్వుతూ అపహాస్యం చేస్తారు.
మన నేత్రములు దేవుని ప్రజలు ప్రార్థనలు చేసేటప్పుడు దేవునికి తమ క్రియల ద్వారా మరియు స్తోత్రయాగం చేయుట ద్వారా దేవునిని మహిమపరిచేటప్పుడు సంతోషించు మాత్రమే కాక అపాయకరమైన పరిస్థితులలో ఉన్నవారి చేయి పట్టుకొని పైకి లేవనెత్తుతారు. అయితే ఈ పరిస్థితులలో చూసి సంతోషముతో అవమానించి సిగ్గుపరుచు వారి వైపు చూస్తే ఆత్మీకంగా బలహీన అవటమే కాక శారీరకంగా కృంగిపోయి సమస్యల పాలు అవటం జరిగిద్ది. కాబట్టి ప్రియ శ్రోతలారా, దేవుడు మనకున్నాడు. మనుషులు నిన్ను దూరపరుచున్నట్లు దేవుడు తన పిల్లలకు దూరంగా ఉండి మౌనంగా ఉండడు. నీ చుట్టుపక్కల ఉన్నవారి ప్రోత్సాహాన్ని నైనను నీ సన్నిహితులన నీకు అండగా ఉండాలనే ఆలోచనలు నీ హృదయంలో ఎంత మాత్రము చోటు చేసుకుని ఇక కృంగిన వేళలో నిన్ను లేవనెత్తు సర్వకృపానిధిని ఆధారం చేసుకొని నీ చిరునామాగా మార్చుకో. అప్పుడు నిన్ను చూసి సంతోషించువారు సిగ్గుపడి అవమానమును పొందుతారు. నీకు దేవుడు ఉన్నాడన్న ఆనందపు ధైర్యముతో వారి మధ్య మెలుగు. ఈ విశ్వాసపు ధైర్యం చూసి వారు ఆశ్చర్యపోవాలి. ఆ ఆశ్చర్యము వారితో ఇలా అనాలి, నీవు ఎవరి అపాయమును చూసి సంతోషించాలని ఎదురు చూస్తున్నావో వారికి ఆకాశమును సింహాసనముగాను భూమిని పాదపీఠంగా చేసుకుని ఉన్న బలవంతుడైన దేవుడు ఉన్నాడు, చూడు వారి ధైర్యము అని వారు కలిగి ఉన్న ఆశ్చర్యం వారితోనే మాట్లాడాలి. నీతిమంతుడు నాకు దేవుడు ఉన్నాడు, ఆయన సహాయం చేయువాడై ఉన్నాడని కదా విశ్వాసంతో జీవించేది. నీతిమంతుడి యొక్క విశ్వాసపు జీవితాన్ని అన్యజనుల మధ్య అవమానంగా చేయువాడు కాదు మన దేవుడు, మనకు ఆధారమై ఉన్నటువంటి వాడు. ఎందుకంటే ఆయన నరుడు కాడు, ఆయన స్వభావము మానవ స్వభావము కాదు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు. అయ్యా, ఈ దినమంతా మీ కృప సింహాసనం ఎదుట అప్పగిస్తూ ఉంటున్నా, మమ్మల్ని కాపాడుతూ నడిపించండి. దేవా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డపై మీ ప్రత్యేకమైన హస్తం ఉంచి వారి యొక్క కుటుంబ వ్యక్తిగత అవసరతలను తీర్చండి. బలహీనంగా అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. సమస్త మహిమ మీ నామమునికే ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.